ఎన్డీయే నేతగా మోడీ బలపర్చిన చంద్రబాబు, నితీశ్. ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించిన రాష్ట్రపతి. ఆదాయం పెంచే మార్గాలు అన్వేషించండి. ప్రభుత్వ శాఖలకు డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి భట్టి ఆదేశాలు. హస్తినలో సీఎం, సీడబ్ల్యూసీ సమావేశంలో పాల్గొన్న రేవంత్. కార్పొరేట్ సంస్థల్లో ఫీజులు నియంత్రించాలి. గుర్తింపు లేని కాలేజీలు రద్దు చేయాలి. సర్కారు కళాశాలల్లో సదుపాయాలు కల్పించాలి. విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించాలి. ఇంటర్ బోర్డు ముట్టడి ఉద్రిక్తం. గేట్లెక్కి పలువురు నేతల నిరసన. కవిత పాత్రపై పాత్రపై సీబీఐ మరో ఛార్జిషీట్. ఈ అంశంపై జూలై ఆరున విచారణ. కవిత జ్యుడిషియల్ కస్టడీ ఇరవై ఒకటి వరకు పొడిగింపు. తీన్మార్ విజయం. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎన్నిక. రైతులు అధైర్యపడొద్దు, వర్షాకాలం పంటకు నీరందిస్తాం ఉత్తమ్. పాఠాలు నేర్పిన ఫలితాలు. ఓట్లు రాల్చిన హిందుత్వం. ఆధ్యాత్మిక కేంద్రాల్లోనూ అపజయాలే. పార్టీల్లో రాజుకుంటున్న అసమ్మతి కుంపట్లు. మిత్రుల నుంచి ఒత్తిళ్లు. ఆందోళన వద్దు, అవగాహన పెంచుకోండి. సీజనల్ వ్యాధుల నివారణకు జాగ్రత్తలే ప్రధానం. రిస్క్ గ్రూప్ అప్రమత్తం. కాంగ్రెస్ ఇక పతనమే. ఇంకో పదేండ్లయినా ఆ పార్టీకి వంద సీట్లు దాటవు. ప్రతిక్షణం రాజ్యాంగ విలువ కోసమే. ఏకాభిప్రాయంతో ప్రభుత్వం నడిపిస్తా. ఎన్డీయే ఎంపీల భేటీలో నరేంద్ర మోడీ. ఎన్డీయే లోక్సభాపక్ష నేతగా మోదీ ఎన్నిక. కమలం పార్టీలో కలవరం. సొంతంగా మ్యాజిక్ ఫిగర్ను అందుకోలేని బీజేపీ. బలంగా ఉందన్న రాష్ట్రాల్లోనూ ఎదురుగాలి. అధికారంలోకి వచ్చినా నేతలు, శ్రేణుల్లో నైరాశ్యం. పార్టీలో మొదలైన అసంతృప్తి. గొంతెత్తుతున్న నేతలు. టీచర్ల బదిలీలు నేటి నుంచే. పదోన్నతుల ప్రక్రియ కూడా ప్రారంభం. రెండు మల్టీ జోన్లకు వేర్వేరు షెడ్యూల్. టెట్ లేకున్నా ప్రమోషన్లు. పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఐదు మంది ప్రమోషన్లు. పన్నెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది బదిలీ. ఇరవై మూడు రోజుల్లో మొత్తం ప్రక్రియ పూర్తి. రంగారెడ్డి జిల్లాలో బ్రేక్. చక్కెర వ్యాధికి చుక్కల మందు. ఓవర్ ఇన్సులిన్ డ్రాప్స్ అభివృద్ధి. రోగులు ఇంజెక్షన్ నుంచి విముక్తి. గ్యాస్ స్టవ్ పక్కన వంట నూనె పెడితే క్యాన్సర్ ముప్పు. నీట్గా అక్రమాలు. అసాధారణ రీతిలో అరవై ఏడు మందికి టాప్ ర్యాంకు. ఒకే సెంటర్లో పరీక్ష రాసిన వారిలో ఆరుగురు టాపర్లు. ఫలితాల్లో అవకతవకలు జరిగినట్టు ఆరోపణల వెల్లువ. మద్యం కొరత మతలబు. ఉద్దేశపూర్వకంగా బకాయిలు చెల్లించలేదా? సమిష్టిగానే నిర్ణయాలు. కలిసికట్టుగా ముందుకెళ్తాం. ఎన్డీయే అత్యంత బలమైన కూటమి. వంద సీట్లైనా కాంగ్రెస్కు రాలేదు. దక్షిణాదిలోనూ కమలానికి ఆదరణ. ఎన్డీయే పక్షాల ఎంపీలు, నేతల సమావేశంలో మోడీ. రామోజీరావుకు అస్వస్థత. ఆస్పత్రిలో చికిత్స. పన్నెండున ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం. గన్నవరం సమీపంలోని కేసరపల్లిలో IT park వద్ద సభ. ప్రధాని మోడీ, ఎన్డీయే సీఎంల రాక నేపథ్యంలో భారీ భద్రత. రేపే పట్టాభిషేకం. మూడోసారి బాధ్యతల స్వీకరణ స్వీకారం. రాష్ట్రపతి నుంచి ఆమోదలేఖ. అట్టహాసంగా ఏర్పాట్లు. నా జీవితంలో గర్వించదగ్గ రోజు. ఎన్డీయే కూటమి నేతగా మోదీ ప్రకటించిన సందర్భంగా చంద్రబాబు. పట్టభద్రుల ఎమ్మెల్సీ హస్తగతం. తీన్మార్ మల్లన్న గెలుపు. నేటి నుంచి టీచర్ల బదిలీలు, పదోన్నతులు. మల్టీ జోన్ వన్, టూ వారీగా షెడ్యూల్ జారీ. జోన్ వన్లో ఈ నెల ఇరవై రెండు వరకు, జోన్ టూలో ముప్పై తేదీ వరకు ప్రక్రియ పూర్తి. ఊపందుకుంటున్న కాళేశ్వరం మరమ్మతులు. పనుల కోసం మరిన్ని యంత్రాల సమీకరణ. పురోగతిని తెలుసుకున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
పదేళ్ల పాలన ట్రైలరే, దేశాభివృద్ధికి మరింత శ్రమిస్తాం Modi. N D A new develop aspirational India. దేశ హితమే మా కూటమి ఏకైక లక్ష్యం. అతి బలమైన విజయవంతమైన సంకీర్ణం. అధికార దాహంతోనే విపక్షాల కలయిక. ప్రజాస్వామ్యంపై విశ్వాసాన్ని పోగొట్టేశారు. ఎన్డీఏ కూటమిపై మోదీ తీవ్ర విమర్శలు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను ఉద్దేశించి ప్రసంగం. రేపే మోదీ ప్రమాణం. రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ముహూర్తం. ఎన్డీఏ నేతగా ఏకగ్రీవ ఎన్నిక. అనంతరం రాష్ట్రపతిని కలిసిన మోదీ ప్రధానిగా నియమిస్తూ ముర్ము ఉత్తర్వులు. ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానం. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న గెలుపు. పోటీలో ఉన్న అభ్యర్థుల్లో యాభై మంది ఎలిమినేట్. మిగిలిన ఇద్దరిలో బీఆర్ఎస్ అభ్యర్థి కంటే ఆధిక్యంలో కాంగ్రెస్ అభ్యర్థి. ఎన్నికల సంఘం వివరణ కోసం లేఖ రాసిన ఆర్వో హరిచందన. ఈసీ నుంచి స్పష్టత రావడంతో అధికారికంగా ప్రకటించిన ఆర్వో. వానాకాలం పంటలకు కాళేశ్వరం నీళ్లు. వేగంగా మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం బ్యారేజీలకు తాత్కాలిక మరమ్మతులు. లోకల్ రూట్ల విస్తరణ. స్థానిక సంస్థల జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పట్టు. ఇక సమిష్టి నిర్ణయాలు. ఎన్డీఏ స్ఫూర్తికి అనుగుణంగా పనిచేస్తా. జీవన నాణ్యతపై దృష్టి సారిస్తాం. సామాన్యుల జీవితాల్లో ప్రభుత్వ జోక్యం తగ్గిస్తాం. ఎన్డీఏ ఎంపీలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. ఏపీ విజయం అభివృద్ధి ఆకాంక్షల ప్రతిబింబం. చంద్రబాబు పేదల సంక్షేమం ముఖ్యం. పవన్ కేవలం పవన్ కాదు, ఒక తుఫాన్. ఎన్డీఏ పక్షనేతగా మోదీ ఏకగ్రీవ ఎన్నిక. చంద్రబాబు, నితీష్, పవన్ తదితరుల మద్దతు. నెహ్రూ సరసన మోదీ వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నిక. టీపీసీసీ కొత్త చీఫ్ ఎవరో? పార్టీ అధ్యక్ష బరిలో ముఖ్య నేతలు. కీలకంగా మారనున్న సామాజిక సమీకరణాలు. బీసీలకు పదవి కేటాయించే అవకాశం. రేసులో పొన్నం, ఉదయశ్రీ, సురేష్ షెట్కర్. పరిశీలనలో సీతక్క, బలరాం నాయక్ పేర్లు. మాదిగ కోటాలో సంపత్ కుమార్ యత్నాలు. ఏపీ సీఐడీ నుంచి సంజయ్ అవుట్. విజిలెన్స్ నుంచి కొల్లు రామిరెడ్డి, రఘురామిరెడ్డి తొలగింపు. కొత్త సీఎస్ నీరబ్ కుమార్ ఉత్తర్వులు. Fibernet M D Madhusudan, mines director వెంకటరెడ్డికి దోసిన జీఏడీలో రిపోర్టు చేయాలని ఆదేశం. కేసరపల్లిలో చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు. పట్టభద్రుల ఎమ్మెల్సీగా మల్లన్న. ఇరవై ఎనిమిదిలోగా పనులు పూర్తవ్వాలి.